Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మా పరమ తండ్రి, ప్రేమామయుడా, మా రక్షణకర్త, కరుణ కనికరము జాలి కృపగలిగిన ప్రేమమూర్తి, మీకే మా వందనాలు, స్తుతి స్తోత్రములు పరమ తండ్రి. యేసు ప్రభువా, పౌలు గారు ఫిలేమోనుకు రాసిన సిఫార్సు పత్రిక అనే ఉత్తరం గురించి ధ్యానం చేసుకోబోతుండగా ప్రభువా, పౌలు గారు వ్రాసిన ఆ పత్రికలోని మాటలన్నీ మేమంతా అర్థం చేసుకోవటానికి సహాయం చేయండి ప్రభువా. పౌలు ఆ పత్రికలో మీ సుగుణాలను గురించి వివరించాడు తండ్రి. అట్టి సుగుణాలైన మీకు కలిగిన ప్రేమ, సహోదరత్వము, సమాధానత్వము, క్షమాగుణం ఇవన్నీ కూడా మీ యందు మేమంతా కలిగి ఉండాలని కోరుకొనుచుండగా ప్రభువా, అట్టి ఆశీర్వాదమును మాకు అనుగ్రహించుటకు మీ మంచి మనస్సును మాకు దయచేయండి యేసయ్యా. యేసు ప్రభువా, ఎవరికీ పనికిరాని బానిసైన ఒనేసేమును మీరు వాడుకున్నందుకు మీకే వందనాలయ్యా. స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. బానిసైన ఒనేసేములాగా మేము కూడా మీకు పనికి వచ్చే పాత్రలుగా చేయుటకు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. వింటున్న వారికి అందరికీ ప్రభుయేసు నామములో నా వందనాలు సమర్పించుకుంటున్నానండి. ఇప్పుడు మనమంతా చేరి ఫిలేమోన్ పత్రికలోని మాటలను ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో 66 పుస్తకాలు వ్రాయబడ్డాయండి. వీటిని 66 గ్రంథాలు అని కూడా అంటారు. ఈ 66 పుస్తకాల సమూహమే పరిశుద్ధ గ్రంథముగా పిలువబడింది. ఈ గ్రంథమునకు పరిశుద్ధ గ్రంథము అని పేరు ఎందుకు వచ్చింది అంటే, దేవుడు కొంతమంది ప్రవక్తలను ఎన్నిక చేసుకున్న పరిశుద్ధ ప్రవక్తలు దేవుని ఆత్మతో నింపబడి ఈ గ్రంథము వ్రాశారు కనుక దీనిని పరిశుద్ధ గ్రంథము అన్నారు. యేసు ప్రభువు పుట్టకముందు 39 పుస్తకాలు వ్రాయబడ్డాయి. ప్రభు పుట్టిన తరువాత 27 పుస్తకాలు వ్రాయబడ్డాయి. ఈ 27 గ్రంథాలలో 13 గ్రంథాలు భక్తుడైన పౌలు వ్రాసిన పుస్తకాలు. పౌలు తాను వ్రాసిన పత్రికలన్నీ కూడా సంఘాలకు వ్రాశారు. అయితే పౌలు వ్రాసిన పుస్తకాలను పత్రికలు అని కూడా పిలిచారు. ఈ పత్రికలన్నీ కూడా సంఘాలకు వ్రాశారు. కొన్ని పత్రికలు వ్యక్తిగతంగా కూడా ఉత్తర రూపంలో వ్రాశారు. అవి ఏమిటంటే తిమోతికి 2 పత్రికలు, తీతుకు 2 పత్రికలు వ్రాశారు. ఆ విధంగానే ఫిలోమోనుకు కూడా వ్యక్తిగతంగా పత్రిక అనబడే ఒక ఉత్తరం లాంటిది వ్రాశాడు.
పౌలు ఫిలేమోనుకు వ్రాసిన పత్రిక చాలా చిన్నది. అది ఒక లెటర్ రూపంలో ఉన్న అది చాలా అద్భుతమైన పత్రికగా అప్పటి పండితులు అభివర్ణించారు. ఈ పత్రిక కేవలం ఒక ఉత్తరం. ఈ ఉత్తరాన్ని పౌలు రోమాదేశంలో చెరసాలలో ఉన్నప్పుడు ఫిలేమోనుకు తన స్వహస్తాలతో వ్రాయటం జరిగింది. అయితే ఈ ఉత్తరం అనే పత్రిక పరిశుద్ధ గ్రంథంలో చేర్చబడుతుంది అని ఆనాటి పౌలు అనుకుని ఉండడు. కానీ పౌలు గారు ఆ లెటర్లో ప్రస్తావించిన ఆధ్యాత్మిక పాఠము, ప్రభు కలిగి ఉన్న ప్రేమను గురించి, ఆయన క్షమాగుణం గురించి, ప్రభు చూపిన సహోదరత్వము, సమానత్వము గురించి వివరంగా తెలియపరుస్తూ ఆ లెటర్ ద్వారా పౌలు ప్రపంచానికే ఒక ఆధ్యాత్మిక పాఠాలను బోధించాడు. అందుకని ఆ పత్రిక అంత ప్రాముఖ్యమైనదిగా ఎంచబడింది. కనుక అప్పటి పండితులు ఈ లెటర్లో వ్రాసి ఉన్న సందేశం యొక్క ఔన్నత్యం గుర్తించి పరిశుద్ధ గ్రంథంలో చేర్చారు. అప్పటి పండితులు ఆ పత్రికను పరిశుద్ధ గ్రంథంలో చేర్చబట్టే సమస్త ప్రజలందరూ కూడా ఆ లెటర్లో ఉన్న సత్యాన్ని గ్రహించగలుగుతున్నారు. ఇంతకీ ఆ లెటర్లో ఉన్న సారాంశం ఏంటి? ఈ లెటరు ఎవరు ఎవరికి వ్రాశారు, ఎందుకు వ్రాశారు అనే సంగతులను మనం తెలుసుకుందామండి. ప్రభు భక్తుడైన పౌలు ఫిలేమోనుకు ఒక సిఫార్సు లెటర్ వ్రాశాడు. ఈ ఫిలేమోను ఎవరంటే పౌలు ప్రసంగాలు విని ప్రభువుని అంగీకరించినవాడు. ఈయన టర్కీ దేశంలో ఉన్న కొలస్సీ పట్టణమునకు చెందినవాడు. ఈ కొలస్సీ పట్టణము అప్పటి పౌలు కాలములో టర్కీ దేశంలో ఉండేది, కానీ ఇప్పుడు లేదు. ఆ కొలస్సీ పట్టణంలో ఫిలేమోను నివసించేవాడు. ఆయన చాలా గొప్ప ధనవంతుడు. ఈయన ఇంట్లో ఎంతోమంది పనివారు ఉండేవారు. వారిలో ఒకడు ఒనేసేము అనే బానిస కూడా వారికి సేవ చేస్తూ ఉండేవాడు. అసలు బానిసలంటే ఎవరు, వారు చేసే పని ఏంటి అన్నది ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవలసి ఉందండి. ఒక దేశపు రాజు వేరొక దేశం మీదకి దండెత్తి వచ్చినప్పుడు గెలిచిన రాజులు ఆ దేశము నుండి యువకులను, ఆడవారిని, మగవారిని తీసుకుని వెళ్ళేవారు. వీరిని బానిసలు అని పిలిచేవారు. వారిలో కొందరిని వారిళ్లల్లో పని కొరకు నియమించుకుంటారు. తత్తిమా వారిని సంతలో బానిసలుగా అమ్మి ధనము సంపాదించుకునేవారు. ఆ విధంగా ఆనాటి కాలంలో ఎక్కువగా జరుగుతూ ఉండేది. అట్లాగే బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజులపై, ఇశ్రాయేలులపై రెండుసార్లు దండెత్తి వచ్చి వారిని ఓడించి ఆ దేశాలలో ఉన్న మంచివారిని అందరినీ తీసుకెళ్లి వాళ్ళ రాజ్యంలో బానిసలుగా వాడుకునేవాళ్ళు. అలాంటి వారిలో మొర్దెకై, ఎస్తేరు, దానియేలు, షడ్రక్, మేషాక్, అబేద్నెగో కుష్ఠరోగి అయిన నయమాను ఇంటిలో ఉన్న ఇశ్రాయేలు చిన్నది, వీరంతా ఆనాటి కాలంలో బానిసలుగా వెళ్ళిన వారే. కానీ వారంతా బానిసలుగా వెళ్ళినా దేవుడిని విడిచిపెట్టకుండా ఎడతెగక ప్రార్థించేవారు. అందుకని దేవుడు వారిని బానిసలుగా ఉండనీయకుండా ఆ దేశాలలో ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. అదీగాక వీరందరి ద్వారా యెహోవా దేవుడే గొప్ప దేవుడని ఆ దేశాలలో వీరందరితో ప్రకటింపచేశాడు. ఇశ్రాయేలు చిన్న ద్వారా నయమాన్ తెలుసుకున్నాడు. దానియేలు ద్వారా నెబుకద్నెజరు, దర్యావేషు తెలుసుకున్నారు. ఎస్తేరు మొర్దెకై ద్వారా అహష్వేరోషు తెలుసుకున్నాడు. యోసేపు ద్వారా అప్పటి ఫరో రాజు వీరంతా కూడా వీరి దేవుడే నిజమైన దేవుడు అని ఆ రాజ్యములలో శాసించారు. ఆ విధంగా ఒనేసేము ఫిలేమోను ఇంటిలో బానిసగా ఉన్నాడు. కానీ దేవుడంటే ఎవరో ఆయనకు తెలియదు. ఆనాటి కాలంలో బానిసత్వం ఎక్కువ ఉండేది. ప్రతి ఇంటికి అవసరానికి మించి బానిసలు ఉండేవారు. అప్పటి కాలంలో వారానికి ఒకసారి కూరగాయల సంత మాదిరిగా బానిసల సంత జరిగేది. ఈ బానిసలను సంతలో పెట్టి వారి ఆరోగ్యాన్ని బట్టి, వారి శరీర దారుఢ్యాన్ని బట్టి ఒక వెల నిర్ణయించి దాన్ని ఒక రేకుపై వ్రాసి అది వారి మెడలో వ్రేలాడదీసేవారు. వారు నిర్ణయించిన రేటే ఫిక్స్డ్ రేట్ అన్నమాట. ఆ బానిసల సంత రోజున ధనవంతులందరూ వెళ్ళి వారికి కావలసిన ఆడవారిని మగవారిని కూడా కొనుగోలు చేసుకుని ఇంటికి తీసుకువెళ్ళేవాళ్ళు. బానిసను ఎవరైతే కొంటారో వారికి ఆ బానిసపై సర్వ హక్కులు ఉంటాయి. యజమానులు వారిని కొట్టినా, తిట్టినా, తిండి పెట్టినా పెట్టకపోయినా, ఆఖరికి వారిని చంపినా కూడా యజమానులకు శిక్ష అంటూ ఏమీ ఉండదు. బానిసల పైన యజమానులకు వారి మరణము వరకు సర్వ హక్కులు కలిగి ఉంటారు. ఆ విధంగా కఠినాతి కఠినమైన బానిసత్వము చేయించుకునేవారు. యజమానులు పెట్టే బాధ పడలేక ఎంతోమంది బానిసలు తప్పించుకుని పారిపోయేవారు. కానీ వారు ఎక్కడికి పారిపోయినా పట్టుబడిపోయేవారు. అప్పుడు ఇంకా ఘోరంగా శిక్షించేవారు. ఆనాటి కాలంలో తప్పించుకుని పోయే బానిసలను పట్టుకోవటానికి ఒక ప్రత్యేకమైన బృందం ఒకటి ఉండేది కనుక వెంటనే పట్టుబడిపోయేవారు. బానిసలకు కాళ్లకు చేతులకు ఎల్లప్పుడూ సంకెళ్ళు వేసి ఉంచేవారు. బానిసల పరిస్థితి పౌలుగారి కాలంలో మరీ ఘోరంగా ఉండేది. ఈ బానిసల బాధలను ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే, ఒనేసేము అనే వ్యక్తి ఫిలేమోను కొనబడిన ఒక బానిస కనుక బానిసల గురించి మనం తెలుసుకోవటం జరుగుతుంది.
ఈ బానిసైన ఒనేసేము ఫిలేమోను ఇంటి నుండి పారిపోయాడు. ఎందుకు పారిపోయాడు, పారిపోతూ ఏమైనా దొంగిలించి తీసుకువెళ్ళాడా అనేది తెలీదు. ఆ పత్రికలో ఇవి ఏమీ వ్రాయలేదు. కానీ ఒనేసిము మాత్రం యజమానిని విడిచి పారిపోయాడు. కానీ పౌలు వ్రాసిన లెటర్లో మాత్రం దొంగతనం చేసి ఉంటాడు అని తెలుస్తుంది. అయితే ఈ ఫిలేమోను ఎవరు ఎంత ఎతికినా పట్టుబడకుండా ఉండాలని కొలస్సీ పట్టణం నుండి 2012 కిలోమీటర్లు ప్రయాణించి రోమాదేశముగా పిలువబడుచున్న ఇటలీ దేశమునకు చేరాడు. రోమా దేశానికి అన్ని దేశాల నుండి మార్గాలు ఉంటాయి కనుక ఏదో ఒక ఓడలో ప్రయాణించి ఇటలీ చేరి ఉంటాడు. ఒనేసిము అంత దూరాన ఉన్న ఇటలీ దేశానికి ఎందుకు పారిపోయాడంటే, అప్పట్లో రోమా దేశములో 20 లక్షల జనాభా ఉంటే 30 లక్షల మంది బానిసలు ఉండేవారు. ఆ బానిసలలో ఒక బానిసగా కలిసిపోవచ్చు, నన్నెవరూ గుర్తించరు అని భావించి ఇటలీ దేశానికి వెళ్ళాడు. బానిసైన ఒనేసిము ఇటలీ వెళ్ళటం అయితే వెళ్ళాడు, కానీ ఇటలీలో బ్రతకలేకపోయాడు. తన యజమానుడైతే పని చేయించుకున్నా, ఎంత కష్టపెట్టినా ఎంతో కొంత ఆహారం ఇచ్చేవాడు, ఎక్కడో ఒక చోట పండుకున్నట్టుకు స్థలం ఇచ్చేవాడు. తన అవసరాలన్నీ తన యజమానుడే చూసుకునేవాడు. ఎవరూ తెలియని ఇటలీలో ఎవరు చూస్తారు? తినటానికి తిండి లేదు, పండుకోవటానికి ఎక్కడా స్థలం దొరకలేదు. కనుక దీనంగా ఇటలీ వీధులలో తిరుగుతూ ఉన్నాడు. అలాగా తిరుగుతూ ఉన్న సమయంలో ఒక వీధిలో ఒక మనుషుల గుంపు కనిపించింది. ఆ గుంపు ఏమిటో చూద్దామని ఒనేసిము మెల్లగా ఆ గుంపులో చొరబడ్డాడు. అయితే అక్కడ పౌలు సంకెళ్లతో బంధింపబడి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. అప్పటి రోమా ప్రభుత్వం వారు పౌలు క్రీస్తుని గురించి ప్రకటిస్తున్నాడని రోమా చక్రవర్తి పౌలుని చెరసాలలో వేయించాడు. పౌలు చెరసాలలో కూడా వాక్యం బోధిస్తుంటే ఎంతోమంది ఖైదీలు ప్రభుని వారి సొంత రక్షకుడుగా స్వీకరిస్తున్నారు. ఆ తరువాత రోమా అధికారులు పౌలుని చెరసాల నుండి బయటకు తెచ్చి ఒక ఇంటిలో గృహ నిర్బంధం చేశారు. సంకెళ్లతో బంధించి బయటకు పోయి సువార్త ప్రకటించకూడదు అని ఆజ్ఞాపించారు. అయినా నీ దగ్గరికి ఎవరైనా రావచ్చు, నిన్ను కలుసుకోవచ్చు, కానీ నీవు మాత్రం బయటికి వెళ్ళకూడదు అని శాసించారు. ఈ ఒనేసిము ఆ గుంపులో నుండి మెల్లగా పౌలు దగ్గరికి వెళ్ళి పౌలుని కలుసుకున్నాడు. పౌలు ఒనేసిము ఎవరో తెలియకపోయినా ఒనేసేమును తన దగ్గరకు చేర్చుకుని దేవుని వాక్యం బోధిస్తూ తనకు తోడుగా ఉంటాడని తన దగ్గరే చేర్చుకున్నాడు. ఒనేసిము పౌలు చెప్పిన యేసుని మాటలు విని ప్రభువునందు ఆకర్షితుడై యేసయ్యను ఎంతగానో ప్రేమించి ప్రభువును నమ్మి విశ్వాసముంచాడు. ఒనేసిము ప్రభు ప్రేమలో వర్ధిల్లుతూ పౌలుకు పరిచారకుడుగా పౌలు దగ్గరే ఉంటున్నాడు. ఆ తర్వాత కొంతకాలమునకు ఒనేసిము ప్రభువునందు నూతన జన్మము అనే బాప్తిస్మ పొందుకున్న తర్వాత అంతవరకు తాను చేసిన పొరపాట్లకు దుఃఖించి చాలా పశ్చాత్తాపడ్డాడు. ఆ బాధ తట్టుకోలేక పౌలుతో జరిగినదంతా చెప్పాడు. అయ్యగారు, నేనొక బానిసను, కొలస్సీ పట్టణం నుండి పారిపోయి ఇక్కడికి చేరాను. నా యజమానికి మోసం చేశాను, నన్ను క్షమించయ్యా అని ఏడుస్తూ ప్రాధేయపడ్డాడు. పౌలు ఒనేసేమును ఓదార్చి, ఇంతకీ నీ యజమానుడు ఎవరు అని అడిగినప్పుడు ఒనేసిము చెప్పిన పేరు విని పౌలు ఆశ్చర్యంతో ఆనందం పొందాడు. ఎందుకంటే ఫిలేమోను పౌలుకు తెలుసు. ఫిలేమోను పౌలు ద్వారా ప్రభువుని తెలుసుకుని రక్షణ పొందుకున్నవాడు. ఫిలేమోను పౌలుని ప్రభువుని అమితంగా ప్రేమించిన వ్యక్తి కనుక పౌలు సంతోషించాడు. ఫిలేమోను పౌలు ద్వారా యేసయ్యనందు రక్షణ పొందుకున్న తర్వాత తానుండే కొలస్సీ పట్టణంలో తాను నివసించే ఆ పెద్ద భవంతిని దేవుని సంఘముగా మార్చాడు. ఆ ఇంటిలో కూడుకున్న వారిని ఆదరించేవాడు. పౌలు ద్వారా ప్రభు సువార్త అంగీకరించిన ఫిలేమోను తన వంతుగా కొలస్సీ పట్టణములో ప్రభు సేవ జరిపించేవాడు. పౌలు ఎఫెసీ పట్టణములో తురన్ను అనే వ్యక్తికి కలిగిన పాఠశాలలో 2 సంవత్సరాలు వాక్య పరిచర్య చేశాడు. ఆ సమయంలో ఈ ఫిలేమోను పౌలు ఎఫెసీలో చేసిన బోధనలు విని ప్రభావితుడై ప్రభువుని అంగీకరించాడు. అప్పటి నుండి వారిద్దరి మధ్య ఆత్మీయ సహోదర ప్రేమ ఏర్పడింది. పౌలు ఈ సంగతులన్నీ ఒనేసేముకు చెప్పి, ఒనేసిము, నేను వృద్ధుడను కనుక నీ పరిచర్య, నీ తోడు నాకు ఎంతో అవసరం ఉంది. కానీ నీవు నా ప్రియుడైన ఫిలేమోను మనిషివి కనుక ఫిలేమోనుకు తెలియకుండా నీతో పరిచారం చేయించుకున్నటకు నాకు మనస్సు లేదు. ఫిలేమోను అనుమతి లేకుండా నీవు నాతో ఉండటం కూడా న్యాయమైనది కాదు కనుక నాకు తెలిసిన ఫిలేమోనుకు ఒక లెటర్ వ్రాసి ఇస్తాను. అది నీవు తీసుకొని నీ యజమాని దగ్గరకు వెళ్ళి ఈ పత్రిక ఇవ్వు. అతడు నిన్ను తప్పక చేర్చుకుంటాడు. నీవు భయపడకు, దిగులు పడకు. నీవు నమ్మిన దేవుడే నీకు తోడై ఉన్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టకుండా తన పని కొరకు నిన్ను వాడుకుంటాడు అని చెప్పి పౌలు తన స్వహస్తములతో ఫిలేమోనుకు ఒక ఉత్తరం రాసి ఒనేసిము చేతికి ఇచ్చి రోమాదేశము నుండి కొలస్సీ పట్టణమునకు పంపించాడు. అయితే ఈ ఉత్తరములో అంత ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అని మనం అనుకుంటే పౌలు వ్రాసిన లెటర్ ద్వారా శ్రద్ధగా మనం తెలుసుకుందామండి. ప్రభు సువార్త నిమిత్తం సంకెళ్లతో బంధింపబడిన ఈ పౌలు ప్రభు ప్రేమకు బానిస కనుక ఆ బంధకాలలో ఉండి కూడా ప్రభు ప్రేమను గురించి ప్రపంచానికి తెలియపరిచాడు. భక్తుడైన పౌలు తన ప్రియుడైన ఫిలేమోనుకు ఒనేసిమును గురించి ఒక సిఫార్సు లెటర్ వ్రాశాడు.
చక్కని సంబోధనతో, నా ప్రియుడైన ఫిలేమోను, నీకు నీ భార్య నా తోటి సహోదరి అయిన అప్పియకు, తోటి పెద్దలకు నా వందనాలు. నీ బానిసైన ఒనేసేము నీ దగ్గర నుండి పారిపోయి నా దగ్గరకు చేరాడు. నీ బానిసను నీ దగ్గరకు పంపిస్తున్నాను. అయితే నా ప్రియ ఫిలేమోను ఒనేసేమును ఇక నుండి బానిసగా కాక మనలో ఒకడిగా ఉన్నాడు. ఏలయనగా మనమంతా ప్రభు ప్రేమతో సహోదరులము. ప్రభు మనయందు చూపించిన ప్రేమ, క్షమాపణ నీవు ఒనేసేమునందు చూపించమని కోరుకుంటున్నాను. ప్రియుడా ఫిలేమోను, నీవు నన్ను ఎంత ఘనంగా ఆదరించావో నేను ఎరుగుదును. అంతకన్నా ఘనంగా ప్రభువును రక్షకుడుగా స్వీకరించిన ఒనేసేమును కూడా నీవు ఘనంగా గౌరవించి ఆతిథ్యమిచ్చి ఆశ్రయం కల్పించాలని వృద్ధుడను ఖైదీనైన నేను నీకు దేవుని యందు ఉన్న ప్రేమను బట్టి మనవి చేసుకుంటూ ఆజ్ఞాపిస్తున్నాను. వృద్ధుడనైన నాకు ఒనేసిము అవసరత నాకు ఎంతైనా కలిగి ఉంది. కానీ ప్రియుడా, నీ అనుమతి లేకుండా నీ మనిషి అయిన ఒనేసేమును నా దగ్గర ఉంచుకోవటం నాకు ఇష్టం లేదు. అది మర్యాద కూడా కాదు. కనుక నీ దాసుని నీ దగ్గరకు పంపిస్తున్నాను. ఇక నుంచి వారిని నీవు దాసునిగా బానిసగా చూడక నీ సహోదరునిగా నీ ఇంటి మనుషులలో ఒకరిగా చూడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు చనిపోయిన విధంగానే అతని కొరకు కూడా ప్రభు ప్రాణం పెట్టాడని నువ్వు తెలుసుకుంటావని నమ్ముచున్నాను. ఒనేసిము నీ ఇంటి నుండి పారిపోయినప్పుడు ఏమైనా దొంగిలించి నీకు నష్టం కలిగిస్తే అది నేను వచ్చినప్పుడు నేను భరించుకుంటాను. ప్రియ సహోదరుడా, ఒనేసిము క్రీస్తునందు మారు మనస్సు పొందుకొని తన పాత స్వభావం వదిలిపెట్టి క్రొత్త జీవితం పొందుకున్నాడు కనుక క్రీస్తు యేసునందన్న వారికి ఏ శిక్షావిధి ఉండదు. ఎందుకంటే ప్రభునందు పాతవు గతించెను, ఇదిగో సమస్తము నూతనమయ్యెను. ప్రభునందు పవిత్రుడుగా నీతిపరుడుగా మారిన ఒనేసేమును ప్రేమగా నీ ఇంటిలోనికి ఆహ్వానించు. నీ ఇంటనున్న సంఘములో చోటు కల్పించి నీ సహోదరులతో పాటు సమానంగా చూడు అని దేవుని దర్శనం పొందుకొని ప్రభు చేత అభిషేకింపబడిన పౌలు 60 సంవత్సరాల వయసులో రోమా చెరసాలలో ఉండి ఈ ఉత్తరము వ్రాసి ఒనేసేముకిచ్చి కొలస్సీ పట్టణంలో ఉన్న తన యజమాని అయిన ఫిలేమోను దగ్గరకు పంపించాడు. దేవుని సేవకుడైన పౌలు వ్రాసిన లెటర్ చదువుకొని ఫిలేమోను తన బానిసైన ఒనేసేమును అంగీకరించకుండా ఉంటాడా అండి? ఉండడు. ఒనేసేమును తన ఇంటిలో సంఘ సహవాసములో తప్పక చేర్చుకుని ఉంటాడు. కనుకనే ఆ తర్వాత కాలములో బానిసైన ఒనేసిము సంఘములో బోధకుడిగా పనిచేసి ఎంతగానో దేవుని పరిచర్య చేశాడు. తాను బ్రతికినంత కాలము ప్రభు సువార్త ప్రకటించాడు. దేవుని సువార్త ప్రకటించే సమయములో ప్రభువు నామములో హతసాక్షి అయ్యాడు, పరలోకము చేరాడు. ఎవరు ఎలాంటి ఎవరు ఎలాంటి వారైనా ఏ స్థితిలో ఉన్నా దేవుని నమ్మి ఆయనకు విధేయులై నీతిపరులుగా జీవిస్తే దేవుడు వారిని వాడుకొని తానున్న మహిమలోకములోకి చేర్చుకుంటాడు. నశించిపోతున్న వారిని వెదికి రక్షించటానికి నేను ఈ లోకమునకు వచ్చాను అని వాక్యమై ఉన్న యేసయ్య చెప్పిన విధంగా ఒనేసిమును పౌలు దగ్గరకు చేర్చి తన సేవకునిగా చేసుకుని పరలోక భాగ్యం కలిగించాడు. దేవుడు ఒక ప్రణాళిక ప్రకారం ఒనేసిమును కొలస్సీపట్నం నుండి రోమాదేశంలో నివసిస్తున్న పౌలు దగ్గరకు చేర్చాడు, తన సేవకుడుగా వినియోగించుకున్నాడు. ఒనేసిము అంటే ఎందుకు పనికిరానివాడు అని అర్థం అండి. ఎవరికీ పనికిరాని బానిసైన ఒనేసిమును దేవుడు కోరుకొని తన పరలోక రాజ్య సువార్తకు ఉపయోగించుకున్న గొప్ప దేవుడండి మన యేసు ప్రభువు. ఫిలేమోను అంటే ప్రేమించేవాడు అని అర్థం. ఆ విధంగానే ఫిలేమోను ఒనేసిమును క్షమించి ఇంటిలో సంఘములో స్థానం ఇచ్చిన గొప్ప వ్యక్తి ఈ ఫిలేమోను. పౌలు రాసిన ఈ పత్రిక ద్వారా దేవునికి కలిగిన సుగుణాలను తెలుసుకున్నాం. ఏమిటి ఆ సుగుణాలు అనుకుంటే, ఎంతటి శత్రువునైనా క్షమించే హృదయం, సహోదరత్వము, సమానత్వము, కనికరము, కరుణ, జాలి, కృప, ఇలాంటి సుగుణాలు ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని, దేవుని యందు అందరూ సమానమేనని ఈ పత్రికలోని సందేశము. కనుక మనం ఇలాంటి సుగుణాలను కలిగి ఉండాలని దేవుని కోరికై ఉన్నది. పౌలు గారు ఉపదేశించిన ఆ ప్రేమమయుణ్ణి ఒక పాటతో మనం ఘనపరుచుకుందామండి. పాడెద నేనొక నూతన గీతం, పాడెద మనసారా, పాడెద నేనొక నూతన గీతం, పాడెద మనసారా, యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము లేదాయే, యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము లేదాయే, పాడెద నేనొక నూతన గీతం. కలుషితమైన నది అయినేను కడలి అయిన నీలో, కలుషితమైన నది అయినేను కడలి అయిన నీలో, కలసిపోతినే కలువరి దారిలో, కలసిపోతినే కలువరి దారిలో, కనబడదే ఇక పాపాల రాశి, కనబడదే ఇక పాపాల రాశి. పాడెద నేనొక నూతన గీతం, పాడెద మనసారా, యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. పోరు తరగని సికసెగలన్నీయు అణచని కృపాతిశయము, పోరు తరగని సికసెగలన్నీయు అణచని కృపాతిశయము. పొదయైన నా హృదయములోన, పొదయైన నా హృదయములోన పొంగెని తైలాభిషేకము, పొదయైన నా హృదయములోన పొంగెని తైలాభిషేకము. పాడెద నేనొక నూతన గీతం, పాడెద మనసారా, యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే.